నందమూరి బాలయ్య సినిమా తీశారంటే దానిలో సింహం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆయన సినిమాలు సింహం ఎలా చూలైతే ఎదిరిస్తాయో అదేవిధంగా ఆయన సినిమాలు ఆడుతుంటాయి. అందుకోసమే సింహం అనే సినిమాలు ఎక్కువగా ఆడుతుంటాయి. అయితే నందమూరి బాలయ్యని కొంతమంది నటసింహం అని కూడా అంటుంటారు. ప్రస్తుతం బాలయ్య యాభై సంవత్సరాల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకొని యాభై ఒక్క సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. అందువల్ల ఇప్పుడు యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఒక పండగ వాతావరణంలాగా చేసుకుంటున్నారు. రోజుకి లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. ఇక నందమూరి బాలయ్య సిడిపిని అలాగే అద్భుతమైన బ్యానర్లను వేస్తూ సెప్టెంబర్ ఒకటి వచ్చేలోపు నందమూరి బాలయ్యని సోషల్ మీడియాలో వైరల్గా చేసే విధంగా అభిమానులు, సోషల్ మీడియాలోని అభిమానులందరూ కూడా సన్నాహాలు చేస్తున్నారు. అయితే తమిళ హీరో కమల్ హాసన్ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. నందమూరి బాలయ్య టాలీవుడ్ మొత్తానికి సింహమని, ఆయన ప్రపంచానికే ఒక సింహమని ఆయన కొనియాడారు. అంతేకాకుండా ఆయన ఇంకా ఎక్కువ సినిమాలు చేయాలని ఆయన కోరుకున్నారు. ఇక నందమూరి బాలయ్య ఇప్పటికీ నూట తొమ్మిది సినిమాలు చేశారు. ఇంకో పది సినిమాలు లైన్లో పెట్టేశారు. నందమూరి బాలయ్య టార్గెట్ ఆయన వయసు అయిపోయే లోపల కనీసం రెండు వందల సినిమాలు చేయాలని ఆయన కోరుకున్నట్లు సమాచారం. అందుకోసమే సంవత్సరానికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యే విధంగా ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. బడా డైరెక్టర్లు, నిర్మాతలు నందమూరి బాలయ్య కోసం క్యూ కడుతున్నారు. ఇక నందమూరి శకమే అనుకోవాలి. సెప్టెంబర్ ఒకటో తేదీన నందమూరి బాలయ్య పది సినిమాల గురించి అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.